ఒక ఆరేడు సార్లు తర తర్వాత కడిగిన తర్వాత ఇగో ఉప్పు పసుపు వేసుకొని కడుగుతున్నా తలకాయ కూర. ఈరోజు అందరికీ తలకాయ కూర, మరి లివర్ ఫ్రై అది వేరే అవుతుంది, కుకింగ్ అవుతుంది. ఇప్పుడు చూడండి నీట్గా కడుక్కోవాలన్నమాట. దీన్ని ఎన్నిసార్లు కడిగినా దీంట్లో ఏదో ఒకటి వాసన వస్తుంది. అందుకు నేను ఏం చేస్తానంటే లాస్ట్ పది సార్లు కడిగిన తర్వాత ఒక పది రెండు సార్లు ఇట్లా కడుక్కుంటా నీట్గా. ఉప్పు పసుపు వేసి దీన్ని మ మసాజ్ చేస్తాను ఇట్లంతా. క్లోజ్ చేయాలి, స్టవ్ క్లోజ్ చేయాలి. రెండు సార్లు కడుక్కుంటే రెండు మూడు సార్లు నీట్ అయిపోతుంది మొత్తం. చూసారా, దాంట్లో బంక బంక ఉంటుంది అనమాట. ఈ తలకాయ కూర, కాళ్ళు, ఈ పే ఇది బోటి చాలా బంక ఉంటుంది అనమాట. నీట్ అయిపోయిందా? చూడండి ఫ్రెండ్స్, ఇది లివరు ఫ్రైకి చూడండి, ఇది ఇది చూడండి తలకాయ. ఇప్పుడు దీంట్లో వేసుకొని ఒక బాయిల్ ఒక విజిల్ వచ్చేదాకా పెట్టుకోవాలన్నమాట మనం. ఎందుకంటే విజిల్ రాందే ఉడకదు, వాళ్ళకి పెట్టిన వేస్ట్ దండగా. కొంచెం పులుసు వేసి వండితే వాళ్ళు కొంచెం తింటారు కదా, మాకు కూడా ఆనందంగా ఉంటుంది. ఓకే చూడండి ఫ్రెండ్స్, కొంచెం కొంచెం వాటర్ అమ్మా మా పద్మమ్మ.
సరే మేడం.
ఇగో మసాలా కూడా నూరుకొచ్చింది పద్మమ్మ. గొడ్డమ్మ, అల్లం వెల్లిగడ్డ, అల్లం వెల్లిగడ్డ చూస్తారా? నేను దీంట్లో కరేపాకు ఒక రెండు రెమ్మలు, కొత్తిమీర రెండు రెమ్మలు వేస్తున్నా. అల్లం వెల్లిగడ్డలు మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. బాగా అంటే రెండు మూడు విజిల్ రావాలి. కొంచెం పసుపు ఉప్పు, ఉప్పు ఇటు అమ్మ వెళ్ళిపోయినా, ఉప్పు పసుపు వేసి దీన్ని బాయిల్ చేసుకుంటూ ఉప్పు తల్లి ఇక్కడ పెట్టు. ఉప్పు లేదు దీంట్లో చూడు, స్టోర్లోకి వెళ్ళిందని తీసుకురా. ఇగో చూడండి, చేత్తో కలపండి. ఇప్పుడు ఇక లేట్ అయిపోయింది, ఇప్పుడు కొంచెం తొందర తొందరగా చేయాలన్నమాట.
చింతపండు నానేసుకోవాలి, అన్నీ రెడీ పెట్టుకోవాలి కదా మేము.
నీళ్ళు పట్టుకురా.
ఫ్రెండ్స్, ఇదిగో తలకాయ కూర ఉడికిపోయింది. దీన్ని ఇప్పుడు వేరేగా దేంట్లో చేసేసి, అమ్మయ్యా ఆయిల్ వేసుకుందాము. ఇదిగో చూడండి, మసాలాలు ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే దానికి ఉట్టిగా వేసామా లేదా అన్నట్టు. ఆల్రెడీ మసాలా నూరుకున్నాము, ఎక్కువ వేయను మా తలకాయ కూర. అందరికీ మసాలాలు తినకూడదు ఎక్కువ, మనం మనమే కదా ఎవరైనా సరే. ఓకే, వేగిన తర్వాత మటన్ వేసేటప్పుడు చూపిస్తా. ఓకే, ఉల్లిగడ్డలు వేగిని వేసేస్తున్నా. దీంట్లోనే ఉప్పు కారం వేసేస్తే మగ్గుతుంది. ఉండండి, ఉండని ఉండు, ఒక నిమిషం ఆగినాక వేద్దాం. చిన్న ఆపు, ఒక్కసారి ఆగు, ఒక నిమిషం.
మేడం వేసినట్టు చూపి. నువ్వు ఆడ ఉండు కడపచ్చ అంటే మాకు మతికి ఉంటుంది.
ఏంద్రా అట్లా చేస్తున్నావు? మసాలా కూడా వేసేస్తున్నా చూడండి. ఇప్పుడు దీనికి చింతపండు పులుసు యాడ్ చేస్తున్నా. అంటే కారం వేసినాక యాడ్ చేయాలి. చూడండి, కారం మూడు నాలుగు ఐదు ఆరు స్పూన్లు వేసాను, ఎందుకంటే కారం ఉండాలి కదా. చింతపండు జ్యూస్ వేసేస్తున్నా చూడండి. ఏం లేదులే, కొంచెం వాటర్ ఇయ్యమ్మ దీంట్లో పట్టి.
షేర్వా ఉండాలి, షేర్వా లేకపోతే వాళ్ళకి నేను పెట్టలేను. ఒక రెండు ముక్కలు మూడు ముక్కలు షేర్వా వేస్తే తింటారు, మంచిగా తింటారు. ఉప్పు కారం చూసుకొని నేను ఇప్పుడు చూడండి. ఓకే దామ్మా పద్మమ్మ, అయిపోయింది. ఉప్పు చూడు. అబ్బో కొంచెం ఉప్పు తక్కువ ఉంది కదా.
కొద్దిగా ఉన్నాయి మేడం.
ఓకే ఉప్పు చాలా తక్కువ ఉంది, నేను కూడా చూసా కాబట్టి.
బే ఇంకా రెండు స్పూన్లు వేయి మేడం.
అమ్మో ఎందుకురా,
బే ఇంకా వెయ్యి.
చాలే మేడం, చాలు.
అది వద్దు వద్దు.
ఉంటుందిలే మేడం, రేపటికి కూడా ఉంటుందిలే.
ఓకే చూడండి, పచ్చిమిరకాయలు పైన వేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఏందో వేసుకొని వేసుకొని అంటుండు మా చిన్న. ఇదిగో
చూసేలే వేసి.
ఓకే, ఫైనల్లో ఉడికినాక అన్నీ దింపే ముందు చూపిస్తా, ఓకేనా? చూసుకోండి. ఇప్పుడు ఒక ఆకారం వచ్చింది, దాన్ని బాగా మెల్ట్ చేసి ఉడికిచ్చి కాసేపు, ఓకే అప్పుడు చూపిస్తా. ఓకే అయ్యో అయిపోయింది చూడండి. కొంచెం ఫైనల్ టచ్. ఏం చేస్తున్నా? Final touch garam masala super. చూసారా? దా చూపిరా. ఈరోజు మా తలకాయ కూర చూసారా మాది. ఫ్రెండ్స్, ఈరోజు శ్రీ లావణ్య పికిల్ ఛానల్లో స్పెషల్ ఏంటి అని అంటే సండే కాబట్టి ఈరోజు అమ్మ వాళ్ళకి తలకాయ కూర వండుతున్నా. ఇగో ఫ్రై చేస్తా ఇప్పుడు అవి. ఇక దాని వీడియో చేయడానికి కుదరదు, నాకు ఓపిక లేదు. ఓకే అది ఇంకోసారి ఎప్పుడైనా చూపిస్తా. మీరందరూ మా Shree Lavanya pickle channel like చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్ గైస్. మా పిల్లలందరూ చూస్తూ ఉన్నారు, నా వీడియోలు చూసి కొంచెం సపోర్ట్ చేస్తే నేను ముందుకెళ్తాను. మీకు మా అమ్మ వాళ్ళకి ఏమైనా ఆసరా అవుతుంది. Okay, love you, God bless you all. నమస్తే.